గత పద్దెనిమిది సంవత్సరాలుగా భక్తులకు సిరి సంపదలు, కోరిన కోరికలు ప్రసాదిస్తున్న అష్టాదశ భుజి mahalakshmi దేవాలయం ఇది. అష్టాదశ భుజి అంటే పద్దెనిమిది భుజాలు కలిగిన mahalakshmi అని అర్థం. ఈ దేవాలయాన్ని శ్రీ ధూళిపాళ విద్యానంద స్వామి గారు పద్దెనిమిది సంవత్సరాల క్రితం నెలకొల్పి ప్రతినిత్యం పూజ కైంకర్యాలు నిర్వహించేవారు. ఆయన గతించిన పిదప ఆయన శిష్య బృందం ఈ దేవాలయ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ దేవాలయంలో శ్రీ యంత్ర స్థాపన చేయడంతో కోరిన వారికి కొంగు బంగారంగా నిలుస్తుంది. ఈ దేవాలయంలో మహాసరస్వతి, దుర్గాదేవి, రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి, అభయాంజనేయ స్వామి, శక్తి గణపతి, శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి, స్వయంవర కళాదేవి, జ్ఞానాంబిక అమ్మవారి ఉపాలయాలు ఉన్నాయి.
ఇక్కడ వివాహము కాని వారు స్వయంవర కళాదేవి ఉపాలయంలోని అమ్మవారిని దర్శిస్తే వెంటనే వివాహం జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దేవాలయంలో ప్రతి పౌర్ణమికి చండీ హోమం జరుగుతుంది. ప్రతి శుక్రవారము జరిగే అమ్మవారి అభిషేక కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు.
పతయదన్న మమ ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేతసాదర్గస్వాహ మహాగణపతయదన్న మమ ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేతసాదర్గస్వాహ మహాగణపతయదన్న మమ ఓం గణానా జగతో జ్ఞానినాం చేతాం దేవి భగవతి సా స్వాహ ప్రదాకుష్యమోహాయ మహామాయా ప్రియచ్చతే తయా విసృజ్యతే విశ్వం జగతే చిత్రాతరం స్వాహ. సైషా ప్రసన్నా వరదానునాం భవతముక్తయే సా విద్యా పరమాముక్తిర్హేతుభూతా సనాతిని స్వాహ. సంసారబంధహేతుస్సా సైవ సర్వేశ్వరి స్వాహ. రాజోవాచ స్వాహ. భగవాన్ కాహి సా దేవి మహామాయేతి యాం భవాన్ ప్రవేతి కథముత్పన్నా సాగర్మాస్యాశ్చ కిందుజ స్వాహ. యత్ప్రభావచ సా దేవి యత్స్వరూప యదుద్భవా స్వాహ. తత్సర్వం శ్రుతుమిచ్ఛామి తత్తో బ్రహ్మవిదాం వర స్వాహ.
దేవాలయంలో దేవీ నవరాత్రులు, సీతారామచంద్ర స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతాయి. శ్రీ ధూళిపాల విద్యానంద స్వామివారి శిష్య బృందము మూడు తరాలుగా ఈ దేవాలయాన్ని తమ సొంత ఖర్చులతో నిర్వహించడం నిజంగా గర్వించదగిన విషయం.
Welcome to six nine T V. Ashtabhuji Mahalakshmi దేవాలయం దగ్గర ఉన్న మనము ప్రజెంట్ ఇక్కడ ప్రధాన అర్చకుల్ని అడిగి ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి, వాటి యొక్క వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. ఇక్కడ ఏ విధమైన కార్యక్రమాలు జరుగుతుంటాయి మనం రెగ్యులర్గా?
ఇక్కడ శ్రీమాత్రే నమః. నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నవప్రకృత్యే భద్రాయ నీతా ప్రణతాస్మదాం. ఇది అష్టాదశభుజ mahalakshmi దేవాలయం అండి. ఈ దేవాలయంలో అభిషేకాలు జరుగుతాయి, అర్చనలు జరుగుతాయి. పౌర్ణమి పౌర్ణమికి చండీ హోమం అనేది జరుగుతుంది విశేషంగా. అయితే ఈ దేవాలయ దేవాలయం వ్యవస్థాపకులు ఎవరంటే ధూళిపాల విజయానంద గురువు గారు మాట. ఆయన ఆధ్వర్యంలో ఈ దేవాలయం స్థాపన జరిగింది. అందరూ ఆయన పూర్ణ దీక్షపరులు. ఆ తర్వాత వాళ్ళ శిష్యులైన కొంతమంది ఈ శిష్యగణం ఉన్నారు. వాళ్ళందరూ కూడా పర్యవేక్షణలో ఈ దేవాలయం నిర్వహించబడుతుంది.
ఈ దేవాలయం ప్రారంభించి ఎన్ని సంవత్సరాలైంది?
పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి దేవాలయం ప్రారంభించి. ఈ దేవాలయం విశేషం ఏంటంటే, ఈ దేవాలయం ప్రారంభం చేసినప్పుడు, దీన్ని ప్రతిష్ఠ చేసినప్పుడు స్త్రీ యంత్రం అనేది ఒకటి లోపల స్థాపన చేశారు. ఆ యంత్రానికి ఏంటంటే విశేషంగా mahalakshmi, మహాసరస్వతి, మహాసురు కాళికాదేవి ఈ ముగ్గురు మంది మంత్రాల యొక్క సంపుటిని చేసి ఆ సంపుటిని అక్షరలక్షలు జపం చేసి ఆ యంత్రాన్ని దారపోసి లోపల విగ్రహానికి ప్రతిష్ఠించడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడున్న భక్తులకి ఎవరైనా అనుకున్నది శీఘ్రంగా జరగడం అనేది జరుగుతుందన్నమాట.
ఈ దేవాలయంలో mahalakshmi దేవితో పాటు మిగతా ఇంకా ఏ దేవతల ఆలయాలు?
ఉపాలయాలంటే mahalakshmi ఉంది, మహాసరస్వతి ఉంది, మహాదుర్గా ఉంది, అలాగే రమాసహిత సత్యనారాయణ స్వామి వారు ఉన్నారు, అలాగే సీతా సమేత రామలక్ష్మణ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, అభయాంజనేయ స్వామి కూడా ఉన్నారు, అలాగే సుబ్బర వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు, అలాగే శక్తి గణపతి ఆయన కూడా ఉన్నారు, అలాగే స్వయంవరకళాదేవి అంటే అమ్మవారి స్వరూపం, అంటే వివాహం కాని వాళ్ళకి వివాహం అవ్వడానికి ఆమె దీక్ష చాలా ఉపయోగపడుతుంది. అది కూడా ఆమె ఆమెను కూడా స్థాపన చేయడం జరిగింది. అలాగే లలితాంబిక లలితాంబిక అమ్మవారు కూడా ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే ఆయన పూర్ణ దీక్ష పరులు అన్నమాట గురువు గారు. ఆ ఆయన యొక్క దీక్షలో ఉన్నవన్నీ కూడా ఇక్కడ స్థాపన చేయడం జరిగింది అన్నమాట.
ప్రధానంగా మీ దేవాలయంలో ముఖ్యంగా నిర్వహించే కార్యక్రమాలు ఏంటి రెగ్యులర్గా?
ప్రత్యేకంగా నిర్వహించే ఏదైతే కనుక ప్రతి పౌర్ణమి రోజు ఖచ్చితంగా చండీ హోమం అనేది విశేషంగా చేస్తాం. అలాగే వారం వారం అమ్మవారికి శుక్రవారం నాడు అమ్మవారికి అభిషేకం అనేది ప్రత్యేకంగా చేస్తాం. ఇంకా మీకు కుంకుమార్చనలు అవన్నీ జరుగుతాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం అనేది జరుగుతుందన్నమాట. వార్షికోత్సవంలో ఏం చేస్తారంటే ఈ ధూళిపాల విజయానంద గురువు గారి యొక్క శిష్యులు వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏదైతే యంత్రం స్థాపన చేశారో యంత్రానికి విశేషంగా జపం, తర్పణం, హోమాది క్రతువులు చేసి ఆ యంత్రానికి దారపోస్తారన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే ఆ యంత్రం యొక్క బలం పెరుగుతూ ఉంటుంది. ఆ బలం పెరగడం వల్ల ఇక్కడ ఎవరైతే వస్తారో వాళ్ళ యొక్క కోరికలు అనేవి శీఘ్రంగా జరగడం జరుగుతుంది.
ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో మీ యొక్క గుడి వాళ్ళ డెవలప్మెంట్ ఏ విధంగా ఉందండి? ఏ దాతలు ఎవరైనా సహకరిస్తున్నారు ప్రధానంగా మీకు?
ప్రత్యేకంగా దాతలు అనేది ఎవరు ఉంటారండి, ఈ కమిటీ సభ్యులు మాట, ఈ శిష్యుగణ గణం యొక్క సభ్యులు మాత్రమే వీటిని ప్రోత్సాహం చేసుకుని నిర్వహించుకుంటారు అన్నమాట కార్యక్రమాలన్నీ కూడా.
అయితే ప్రధానంగా మీకు రెగ్యులర్గా గుడికి ఎంతమంది వస్తుంటారు సార్ డైలీ ఫ్లోటింగ్?
శుక్రవారం అయితే వస్తారు, ఒక మూడు వందల మంది జనం వస్తారు శుక్రవారం నాడు. మిగిలిన రోజుల్లో ఒక ఇరవై మంది, ఒక్కొక్క రోజుల్లో గురువారం ఇరవై మంది, అలాగే ఒక శనివారం నాడు ఒక నూట యాభై మంది అలా వస్తూ ఉంటారు.
Thank you sir.
మంచిది.
ఒక గుడి యొక్క ప్రత్యేకత చెప్పండి మేడం. మీరు నాకు గుడికి వస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు? ఏంది
గుడి వ్యవస్థాపకులు శ్రీమాత్రే నమః. నేను చైర్పర్సన్ అండి. మా నాన్నగారు దేవాలయాన్ని వ్యవస్థాపకులు వ్యవస్థాపకులు మా వారు రామకృష్ణ గారు రోజు వచ్చి ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అంటే అర్చక స్వాముల చేత కార్యక్రమాలు ఎలా అవుతున్నాయి, ఏం చేస్తున్నాయి. నాకు ఇద్దరు కుమారులు, మా అబ్బాయిలు ఇద్దరు ఉద్యోగస్తులు, వాళ్ళిద్దరూ కూడా వీలున్నప్పుడల్లా వస్తూ ఉంటారు. మా నాన్నగారు గుడి ప్రతిష్ఠ చేయకుండానే కాలం చేయడం జరిగింది. కుర్తాళం పీఠాధిపతి వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఇంతవరకు మేము ఎవరిని కూడా ఇది చందా ఇవ్వండి అని ఇంతవరకు అడగలేదండి. దీని ప్రత్యేకత అది. మా నాన్నగారి శిష్యుల వరకే మాకెంతవరకు సమకూరితే అంతే దాంతో మేము దేవాలయం నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఇంతవరకు ఏది ప్రతిదీ చిన్న విషయాన్ని కూడా మేము కాలనీ వాళ్ళని ఎవరిని అర్థించడం కానీ ఇది చెయ్యండి అని మేము వాళ్ళ మీద అనడం కానీ అమ్మవారు మాకు జరగనివ్వలేదు ఇంతవరకు. ప్రతి నెల దీని నిర్వహణ ఖర్చు బాగానే అవుతుంది, ఒక ముప్పై ఐదు నలభై వేల వరకు అవుతుంది. మేము ఇంట్లో కొన్ని ఖర్చులు మానుకునైనా మాకు ఆ కార్యక్రమాలు మేము చేసుకుంటూ వస్తున్నాం. దీన్ని అంటే మేము మాకు చేతైనంత వరకు ఎవరిని యాచించకుండా చేయాలనేది మా ప్రత్యేకమైన ఇది. మా నాన్నగారు కంచి పరమాచార్య శిష్యులు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి శిష్యులు.
చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి.
మేము ఆయన విగ్రహ ప్రతిష్ట, ఆదిశంకరాచార్య వారి విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట ఎవరి ప్రాజాపత్యం లేకుండా మేము చేయడం జరిగిందండి. మా నాన్నగారి శిష్యులు మాత్రమే చేసుకుంటూ వచ్చారు. ఇవన్నీ పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ మా వాళ్ళే చేసుకుంటూ వచ్చారు. ఇంతవరకు కాలనీలో ఎవరిని కూడా మేము అడిగింది చేసింది లేదు. వాళ్ళు స్వచ్ఛందంగా ఏమైనా ఇస్తే తీసుకుంటాం, అంతేకాని అదండి మాకు దేవాలయం ప్రత్యేకత.
ఇప్పుడు ఎంతమంది శిష్యులు ఉంటారండి మీ నాన్నగారికి ఇక్కడ?
మా నాన్నగారికి ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాల్లో కొంతమంది గతించారు. వారి పిల్లలు కూడా వారి తదనంతరం వారి పిల్లలు కూడా దీన్ని ఈ ప్రత్యేకతను నిలబెట్టుకుంటూ వస్తున్నారు.
ఇక్కడ ఈ దేవాలయంలో ప్రత్యేకించి స్పెషలైజేషన్ అంటే ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు జరిగేటివి ఉంటాయి కదా, అవి ఏమి ఉన్నాయండి?
బ్రహ్మోత్సవాలు బాగా చేస్తాం, శ్రీరామనవమి ఉత్సవం చేస్తాం. శ్రీరామనవమి చాలా బాగా చేస్తామండి. దసరా ఉత్సవాలు ప్రత్యేకం. దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు
అసలు ఈ దేవాలయ ప్రతిష్ట జరగడమే దసరా నవరాత్రుల ద్వారా జరిగిందండి.
దసరా నవరాత్రులు వారి వాళ్ళ ప్రోత్సాహంతో మాకు దేవాలయం ఉండాలి అనే కార్యక్రమాన్ని మేము పెట్టుకుని ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి అలాగే జమ చేసుకుంటూ ఇరవై సంవత్సరాలు పట్టిందండి దేవాలయాన్ని చేయడానికి.
రాజరాజేశ్వరి.
ప్రస్తుతం మీ నిర్వహణలో ఉంది కదా మేడం, మీ నిర్వహణలో ఇంకా ఈ గుడి ఏమైనా డెవలప్మెంట్ చేసిరా మీరు?
మేము ఫ్లోరింగ్ అది చేసుకుంటూ వస్తున్నాం, వంటశాల ఫ్లోరింగ్, ఆ తర్వాత మరుగుదొడ్డి అలాంటివన్నీ చేసుకుంటూ వస్తున్నాం. దేవాలయ కార్యక్రమాలకి ప్రత్యేకం దానికి దానికే సరిపోతుంది, ఆర్థిక వనరులు లేవు. అది అంతే.
అంటే మీ సొంత డబ్బులు పెట్టుకుంటున్నారు ఇప్పుడు?
సొంతమేనండి, అంతా సొంత సొంత డబ్బులతోటే పెట్టుకుంది.
ఓకే
మా మా నాన్నగారు ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లా మన మద్దూరు, కొవ్వూరు తాలూకా మద్దూరు గ్రామంలో జన్మించారు. ధూళిపాళ్ళ వారు బ్రాహ్మలు. అయితే తర్వాత ఆయన విజయనగరంలో చదువుకున్నారండి. తర్వాత ఈ హైదరాబాద్ రావడం జరిగింది. ఈ దేవాలయం ప్రతిష్ఠ చేయాలని చాలామంది శిష్యులు ప్రోత్సహించడంతో ఆయన ఎనభై సంవత్సరంలో దేవాలయాన్ని ప్రారంభించారు. ఒక పది సంవత్సరాలు పట్టిందండి. తర్వాత ఆయన గతించారు. తర్వాత మేము, నన్ను ఒక్కదాన్ని అమ్మాయిని, నేను మా వారు మా పిల్లలు మిగిలిన వారిని అందరినీ పోగు చేసుకుని మేమే నిర్వహించుకుంటూ వస్తున్నాం.
సార్ మీరు చెప్పండి సార్, దేవాలయ నిర్వహణ ఏ విధంగా కొనసాగుతుంది సార్ మీ హయాంలో?
ఇప్పుడు దాకా మంచి, ఇప్పుడు ఉత్సాహంగా జరగాలి.
ఇంకా ఉత్సాహంగా జరగాలి.
ఇప్పుడు బాగా ఇప్పుడు దాకా మంచిగానే జరిగింది.
మీరు ఈ దేవాలయానికి వస్తున్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది మేడం?
చాలా బాగుంటుందండి. ఇక్కడ విశిష్టత చాలా బాగుంటుంది. అమ్మవారు ఏది అనుకున్నా కానీ నెరవేరుస్తుంది ఖచ్చితంగా. నేను సిక్స్ ఇయర్స్ నుంచి రోజు వస్తాను, సిక్స్ ఇయర్స్ నుంచి రోజు వస్తాను. కంపల్సరీ వచ్చి అటెండ్ అయిపోయి మొక్కిపోతాను నేను. ఇంకా మంచిగా అనిపిస్తుంది, ఏది అనుకున్నా కూడా జరుగుతుంది. అష్టదశ భుజ mahalakshmi అమ్మవారు. అష్ట అంటే ఎనిమిది, భుజ దశ అంటే పది, భుజ అంటే భుజాలు, లక్ష్మీదేవి పద్దెనిమిది చేతులతోటి ఉన్న అమ్మవారండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు. మాకైతే అనుకున్నదన్నీ జరిగినాయి, మా పిల్లలకు కానీ మా వారికి కానీ మాకు అనుకునేవన్నీ జరిగినాయి. నేను తప్పకుండా వస్తున్నాను, ఇంకా వస్తాను కూడా.
ఓకే మేడం, మీరు చెప్పండి మేడం, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మేము ఈ గుడికి వచ్చి నేను పంతొమ్మిది సంవత్సరాలు అవుతుందండి. ఇది ఇది చేసిన నాటి నుంచి మేము ఇక్కడే ఉన్నాము. ప్రతి శుక్రవారం మంగళవారం వచ్చేవారము. ఇప్పుడు తొమ్మిది నెలల నుంచి ప్రత్యేకంగా వస్తున్నా. నాకు ఇక్కడ అందరు దొంగలు అది ఇది అంటారు. నేను ఎక్కడ ఏది పెట్టినా ఏ రాత్రి లేచినా నాకు మాత్రం భయం ఉండదు. అమ్మవారు శక్తి నాకు.
సార్ మీరు చెప్పండి సార్.
అయ్యా నమస్కారం అండి.
అందరూ ఈడేసిపోతావు ఆడేసిపోతావు అంటారు కానీ ఏది అమ్మవారినే నమ్ముతారు.
ఈ గుడి కట్టించినటువంటి ధూళిపాల విజయానంద సరస్వతి గారు మా గురువు గారు. ఆయనకున్న శిష్యుల్లో నేను ఒక శిష్యుడిని. గత పద్దెనిమిది ఏళ్ల బట్టి నేను ఈ గుడికి వచ్చి ప్రతిరోజు దండం పెట్టుకోవడము, బ్రహ్మోత్సవాలు మరియు దసరా పండుగల్లో కోరుకున్న దండం పెట్టుకుని అమ్మవారికి విశేషంగా పూజలు జరిపిస్తాము. ఈ ఈ యొక్క గుడి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు స్వయంగా ఇక్కడ ఉంది అన్న సంకల్పంతో వచ్చిన ప్రతి ఒక్కళ్ళ కోరికల్ని ఆవిడ ఖచ్చితంగా నెరవేర్చింది. నాకు తెలిసిన ప్రతి ఒక్కరిని నేను ఈ గుడికి రమ్మని ప్రేరేపించాను. ప్రతి ఒక్కరు వచ్చి సంకల్పించుకుని స్వయంవర కళాగౌరి హోమాలు చేసుకుని ఎంతోమంది వివాహానికి పాత్రలయ్యారు. శ్రీమాత్రే నమః.
బతుకమ్మలు కూడా ఇక్కడే ఆడతాము. మళ్ళీ అమ్మవారు ఇక్కడే ఉంది అన్న మాకు ఉంటుంది. కళలో కూడా బాగా వస్తుంది, కళలో కూడా వస్తుంది. మేము ఒక రోజుకైతే కళలో వచ్చి ఇక్కడే పడుకొని పోయినట్టున్నది. మాకు ఏ భయము లేదు అసలు. పోతే ఇన్ని రోజుల నుంచి మేము పక్కనే ఉంటున్నాము, మాకు అసలు ఏది టెన్షన్ అనేది లేదు. అమ్మవారు మాకు పక్కన మమ్మల్ని చూసుకుంటుందనే ధైర్యము మాకుంది. అంత శక్తి గల అమ్మవారు.
మీరు చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం, మీరు ఎన్ని రోజుల నుంచి గుడికి వస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇక్కడే మా ఇల్లు అండి, రోడ్ నెంబర్ ఐదులో మా ఇల్లు కట్టాకని అమ్మవారి గుడి ఓపెన్ చేశారు. ఈ గుడి నుంచే మేము అప్పుడు ఇక్కడ స్థాపన చేసేటప్పుడు కూడా మేము ఇక్కడే ఉన్నాము. మేము రోజు గుడికి వస్తాం, ఈ అమ్మవారినే నమ్ముకుంటాం. ఎప్పుడు ఈడ వచ్చి కూర్చోకుంటే మాకు మనశ్శాంతి ఉండదు. మేమంతా ఈ అమ్మవారినే నమ్ముకున్నాం. చాలా మహిమగల తల్లి, అందరు రావాలి, ఈ గుడిని డెవలప్ చేయాలండి, బాగా ఉండాలని మా కోరిక. అంతా మంది రావాలి, అంతా తిరణాలు రాగా జనం రావాలని కోరుకుంటున్నాం మేము. బాగా జరగాలని, అమ్మవారి కృప బాగుంటుంది, వచ్చిన వాళ్ళకి అందరికీ బాగుంటుంది, మాకు కూడా బాగుంది. మేము కూడా అమ్మని నమ్ముకున్నాం, మా పిల్లలు నమ్ముకున్నాం, మేము నమ్ముకున్నాం, అంతా బాగున్నాం. ఇంకా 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 జనాలు రావాలి, బాగా పెద్దగా కావాలి గుడి.
Thank you అండి. మీరు చెప్పండి సార్.
ఈ హస్తినాపురం ఏరియాలో రాజరాజేశ్వరి temple చాలా రోజులకెళ్ళి ప్రసిద్ధిగాంచింది. చాలామంది జనాలు వస్తున్నారు. డెవలప్మెంట్ అనేది లేదు, కొంచెం డెవలప్మెంట్ బాగా చేయాలని కోరుకుంటున్నామండి.
శ్రీ మాత్రే నమః. విజయానంద గురువు గారికి మేము మూడో తరం అండి. మా తాతగారి దగ్గర మొదలయ్యింది ఇది. మా తాతగారు, మా నాన్నగారు, మేము, మా పిల్లలు, మా వాళ్ళందరూ కూడా వస్తారు. మా కుటుంబంతోనే కాకుండా మా బంధువులు అందరూ వస్తారు. ఒక ఇరవై ఇరవై ముప్పై ఏళ్ల క్రితం నుంచి అందరూ ఒక మాట మీద ఉండి నవరాత్రులు చేసుకుంటూ ఒక్కొక్క రాయి పేర్చి కట్టిన గుడి అండి ఇది. అందరి స్వయం కృషితోటి అందరూ ఉమ్మడిగా ఒక మాట మీద ఉండి ఇది ఇంత పెద్దగా స్థాపించాము. దీన్ని ఇలానే నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాము. ఇది ప్రపంచంలోనే ఒక అతి అత్యంత విశిష్టమైన చోటుగా, క్షేత్రంగా ప్రసిద్ధిగా చెందాలి అని చెప్పని ఆశిస్తున్నాము. అందరూ కలిసిగా రావాలి అని చెప్పని, ధర్మాన్ని పాటించుకుంటూ అందరం మంచిగా ఉండాలి అని చెప్పని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ అన్ని హోమాలు, పూజలు, అభిషేకాలు అన్నీ స్వయంగా శాస్త్రం పాటిస్తూ చేసుకోవచ్చు. ఇక్కడ మా గురువుగారైన విజయానంద గారిని విగ్రహాన్ని ప్రతిష్ఠించబడింది మా సంఘం వారి కోరికపై, అందరి కోరికలపై. ఆయనను మీరు దర్శించుకోవచ్చు అక్కడ.
అది వీరి కుటుంబం ఒక్కరు కలిపి చేశారండి. అలాగే ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా ఒకే కుటుంబం వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఒకే కుటుంబానికి అమ్మవారు అంత స్తోమత ఇవ్వడం కూడా మా అందరికీ చాలా ఆశ్చర్యం, ఆనందం కలిగించిందండి.
ఆ, నా పేరు నరేష్. నేను దాదాపు సెవెంటీన్ ఇయర్స్ నుంచి temple కి వస్తుంటాను. ఎవ్రీ ఫ్రైడే ప్రతి ఒక్క కార్యక్రమం, ఓన్లీ దుర్గా నవరాత్రియే కాదు, శ్రీరామనవమి కాదు, ప్రతి శుక్రవారం స్పెషల్ పూజల్లాగా చేస్తుంటారు, మంగళవారాలు చేస్తుంటారు. భక్తుల ఆరాధన కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే, thank you అండి. చూశారు కదండి అష్టదశ భుజ mahalakshmi యొక్క దేవాలయము, దాని యొక్క ప్రత్యేకత. ఇటువంటి అనేక కార్యక్రమాలను మీ ముందుకు తీసుకురావడానికి ఎప్పుడు ఎల్లప్పుడూ మీ ముందుంటుంది మీ six nine TV. Cameraman సైదులతో Sandeep, six nine TV Telangana.